నమస్తేనండి. సో పత్తి పంటలో ఫస్ట్ దఫా మొదటి దఫా ఎరువులు ఏవి వేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తి సమాచారం తెలుసుకుందాము. సో ఖచ్చితంగా మనం ఇక్కడ నుంచి పత్తి పంట పైన ఏ మందులు వాడుకోవాలి, first spray, second spray, third spray కానీ పూత కాత మంచిగా రావడానికి తెల్లదోమ పచ్చదోమ నివారణ కోసం ఏ మందులు వాడుకోవాలి, సో ఫస్ట్ దఫా, సెకండ్ దఫా, మూడో దఫా ఎరువులు ఏవి వాడుకోవాలనేది కూడా పూర్తి సమాచారం మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఒక వాట్సాప్ గ్రూప్ కూడా తీయడం జరిగింది రైతుల కోసం అనేది. దాంట్లో ప్రతిరోజు ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా క్వశ్చన్లు ఉంటే కానీ దాంట్లో వేస్తే మీకు దాని సొల్యూషన్ కూడా చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా కింద లింక్ అయితే పెడతాను, సో దాంట్లో మీరు జాయిన్ కావచ్చు. సో మొదటి దఫా ఎరువులు ఏవి వేసుకోవాలని చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. సో ప్రస్తుతం అనేది మా సైడ్ అయితే ఇంకా వర్షాలు లేవు. సో మొదటి దఫా ఎరువులు ఏవి వేసుకోవాలంటే ఫస్ట్ న్యూట్రిషన్స్ అనేది అందించాలి ఖచ్చితంగా. మీరు న్యూట్రిషన్ నైట్రోజన్ అనేది మనకు ఖచ్చితంగా దాంట్లో కొద్ది వరకు కొద్ది వరకు ఇవ్వాలన్నమాట. సో యూరియా కొద్ది వరకు, అదేవిధంగా ఫాస్ఫరస్ ఎక్కువ, అదేవిధంగా పొటాష్ ఎక్కువ ఇవ్వాలి. ఎందుకంటే మనకు యూరియాలో కొద్ది వరకు గ్రోత్ అందిస్తుంది అనమాట. దీంట్లో ఇవి మూడు కాంబినేషన్లో ఉన్న మందులన్నీ మీరు తీసుకోండి. ఏంటంటే మనకు ఫస్ట్గా పది ఇరవై ఇరవై ఆరు అనేది మనకు మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. సో దీంట్లో నైట్రోజన్ తక్కువ ఉంటుంది, టెన్ పర్సెంట్ అనేది నైట్రోజన్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ ఫాస్ఫరం ఉంటుంది, అదేవిధంగా ట్వంటీ సిక్స్ పర్సెంట్ మనకు పొటాష్ అనేది ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకు గ్రోత్ వస్తుంది, మనకు ఫాస్ఫరస్ వల్ల మనకు రూట్స్ డెవలప్మెంట్ పెరుగుతుంది. అదేవిధంగా మనకు పొటాష్ వల్ల ఏంటంటే మనకు మొక్కకు ఒక రోగ నిరోధక శక్తి అనేది రావడం జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీకు మార్కెట్లో దొరికితే పది ఇరవై ఆరు ఇరవై ఆరు వచ్చేసి ఖచ్చితంగా ఒక ఎకరానికి వచ్చేసి ఒక బస్తా అనేది వేసుకోండి మొదటి దఫా ఎరువులలో. ఇది దొరకని సమయానికి మీకు ఇరవై ఇరవై సున్నా పదమూడు వేసుకోండి. సో ఇరవై ఇరవై సున్నా పదమూడులో మనకు సల్ఫర్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. సల్ఫర్ వల్ల సల్ఫర్ వల్ల మనకి ఏంటంటే మనకు ఆకులు పచ్చగా కానీ ఎర్రగా కానీ అవ్వడం జరుగుతుంది కదా, దానివల్ల మనకు అది కూడా కంట్రోల్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. దీంట్లో పొటాష్ పర్సంటేజ్ జీరో ఉంటుంది కాబట్టి కూడా మనకు దీంట్లో ఫాస్ఫర్ అదేవిధంగా సల్ఫర్ ఉంటుంది కాబట్టి మనకు దీంట్లో గ్రోత్, రూట్స్ డెవలప్మెంట్, అదేవిధంగా కొద్ది వరకు మనకు ఆకులు ఎర్రగా కావడం కానీ మనకు అదేవిధంగా మనకు మొక్క ఒక మంచి షైనింగ్గా కనబడడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇవి రెండు దొరకని సమయానికి మీకు యూరియా డిఏపి దొరుకుతుంది మార్కెట్లో. సో ఇది ఒక ఎకరానికి ఒక బస్తా డిఏపి, దాంట్లో మనకు పదిహేను నుంచి ఇరవై కేజీల యూరియా అనేది యాడ్ చేసుకొని మీరు వేసుకోండి. సో దీనివల్ల ఏంటంటే మనకు గ్రోత్ వస్తుంది, రూట్స్ డెవలప్మెంట్ కూడా మనకు బాగా రావడం జరుగుతుంది. సో మనకు ప్రస్తుతం ఈ సమయంలో మనం ఏం చేసుకోవాలంటే మంచి గ్రోత్ తేవాలి, అంతే అదేవిధంగా మంచి బ్రాంచెస్ అనేది మనకు తే తేవాల్సి ఉంటుంది అన్నమాట. సో ఖచ్చితంగా ఈ సమయంలో మీరు ఈ ఏదైతే మనకు మందులలో యాడ్ చేసుకోవచ్చు, ఈ ప్లాంట్ బూస్టర్ వచ్చేసి మందులలో యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు ఫస్ట్ స్ప్రేలో కూడా తీసుకోవచ్చు అనమాట. సో దీనివల్ల ఏంటంటే మనకు మంచి బ్రాంచెస్ రావడం జరుగుతుంది. దీంట్లో మన అనేక రకాల మనకు న్యూట్రిషన్స్ అనేది అందించడం జరుగుతుంది. సో చూసుకోవచ్చు మీరు, దీంట్లో ఫుల్విక్ యాసిడ్ కానీ, హ్యూమిక్ కానీ, విటమిన్స్ కానీ, సీవిడ్ కానీ, అమినో కానీ, అదేవిధంగా organic nitrogen, organic phosphorus, organic potassium, calcium, magnesium, sulphur ఇలాంటి న్యూట్రిషన్స్ అనేవి మనము దీంట్లో యాడ్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకు మొక్క గ్రోత్తో పాటు పాటు మనకు గ్రోత్ ఎక్కువ అవసరం ఉండదు, మనకు ఎక్కువ దిగుబడి రావాలంటే ఎక్కువ బ్రాంచెస్ అనేది ఎక్కువ అవసరం ఉంటుంది. కాబట్టి మనకు మంచి బ్రాంచెస్ తేవడం జరుగుతుంది. ఇది మొక్కకు మంచి పోషకాలు అందించి మంచి బ్రాంచెస్ తేవడానికి అనేది పనిచేస్తుంది ఈ ప్లాంట్ బూస్టర్ వచ్చేసి. ఖచ్చితంగా మీరు ఇది తీసుకుంది ఒక ఎకరానికి వచ్చేసి మీకు ఇది ప్రస్తుతం ఇప్పుడు వచ్చేసి రెండు ఎకరాల వరకు అయితే అవుతుంది. సో తక్కువ ప్రైస్లోనే మనకు ప్లాంట్ బూస్టర్ అనేది మీకు అందించడం జరుగుతుంది. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే కనిపిస్తున్న నంబర్ కాల్ చేసి మీకు వాళ్ళే పంపించడం అనేది జరుగుతుంది అన్నమాట. సో ప్లాంట్ బూస్టర్ రిజల్ట్ అనేది చాలా ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉంది. గత సంవత్సరం మనం చాలా మంది రైతులకు ఇవ్వడం జరిగింది. దీనివల్ల మంచి గ్రోత్ వస్తుంది. అదేవిధంగా కొమ్మలు అనేది సైడ్ బ్రాంచెస్ ఎక్కువ రావడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఇప్పటి నుంచి ప్లాంట్ బూస్టర్ అందించడం వల్ల మొక్కలో మనకు మంచి పోషక తత్వాలు ఏర్పడి మంచి కాయ సెట్ అవ్వడం కావాలని, కాయ బరువు రావడానికి కూడా మనకు మంచి పనితనం అనేది దీన్ని చూపించడం జరుగుతుంది అనమాట. సో ఇది మీరు సాయిల్లో కూడా వేసుకోవచ్చు, మందులతో పాటు కూడా వేసుకున్నట్లయితే కూడా మనకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో ఇలాంటి వివరాలు అనేవి మనం మనం ఇలాంటి వివరాలు ప్రతిరోజు మీకు అందించడం జరుగుతుంది. సో మన వాట్స్ మన ఛానల్ ద్వారా మీకు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video. జై హింద్.